హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను దాబా స్టైల్ కాజు పన్నీర్ కర్రీ చూపిస్తున్నాను. ఈ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సూపర్గా సెట్ అయిపోతుంది. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ తినాలంటే దాబాలకే వెళ్ళవసరం లేదండి, ఇంట్లోనే ఆ టేస్ట్ వచ్చేటట్టు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి, ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. 3 స్పూన్స్ వేసుకున్నాను నేను ఆయిల్, ఎందుకంటే నేను బటర్ కూడా వేస్తున్నాను. లేదు మీరు ఉత్తి ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు. ఇందులో బటర్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత బటర్ కరగాలి. జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ జీడిపప్పు వేపేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపుకోండి, ఇవి చాలు. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని జీడిపప్పు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం ఇవి. ఇందులో మనం పిస్తా పప్పు అన్నా వేసుకోవచ్చు. మీ దగ్గర పిస్తా పప్పు ఉంటే పిస్తా పప్పు కూడా ఇప్పుడే ఇలాగే వేపేసుకోవాలి. పిస్తా పప్పు ఉంటే కొంచెం జీడిపప్పు క్వాంటిటీ తగ్గించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్, నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా చిన్నగా ముక్కలు కోసుకోవాలి, ఇవి వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. కంపల్సరీ గోల్డ్ కలర్ వచ్చేసేయాలి ఆనియన్స్. మనకి పన్నీర్ కర్రీలో ఆనియన్ కనిపించదు. ఫ్లేము లో ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు, నేను 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఇవి వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ మగ్గనిస్తే చాలు. పచ్చిమిరపకాయ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటా, నేను 3 టమాటాలు తీసుకున్నాను, ప్యూరీ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మంట కొంచెం ఫ్లేమ్ పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్. ఇది ఆయిల్ పైకి తేలాలి, పైకి తేలే వరకు టమాటా ఉడకాలి. ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, రుచికి సరిపడా ఉప్పు, స్పూనున్నర కారం, స్పూనున్నర గరం మసాలా వేసేసుకోవాలి. అలాగే 1 స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది కలుపుతా ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఇందులో మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇది బాగా కలిపేసుకోండి. పెరుగు తరకలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. నేను 2 స్పూన్లు వేసా, పెరుగు సరిపోయిద్ది. ఈ పెరుగు కూరలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి, లేకపోతే తరకల కింద ఉండిపోతుంది.
కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కూరని ఉడకనివ్వాలి. గ్రేవీ చిక్కబడాలి, దగ్గరికి రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం పన్నీరు వేసేసుకోవాలి. ఇదిగోండి, క్యూబ్స్ కింద కోసుకొని ఇందులో వేసేసుకోవాలి. చాలామంది పన్నీరు ఆయిల్లో కానీ లేకపోతే బటర్లో కానీ వేపుతారు. అలా వేపటం వల్ల ఏమైందంటే ఇందులో ఉన్న మసాలా కానీ కారం ఉప్పు అన్నీ పన్నీర్లోకి వెళ్ళదు. వేపితే ఇలాగే వేసేసేయండి, ట్రై చాలా బాగుంటుంది. తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాజు ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని గ్రేవీ దగ్గరికి రావాలి, చిక్కబడాలి. అంతేనండి, అయిపోయింది. గ్రేవీ చిక్కబడిపోయింది చూసారా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ చాలా బాగుంటుంది. దాబా స్టైల్ ఇది. ఒకసారి చెయ్యండి మీరు కూడా నేను చెప్పినట్టు. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.